బుధవారం బొట్లపాలెంలో జరిగిన తిరునాళ్లలో దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, యువ నాయకులు కడియాల లలిత్ సాగర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభలపై గొట్టిపాటి లక్ష్మి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దర్శి నియోజకవర్గంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఈనాటి వరకు ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం పనిచేస్తున్నానని, కుల రాజకీయాలు, మత రాజకీయాలు, వర్గ రాజకీయాలు చేయటానికి రాలేదని, గతంలో ఇదే బొట్లపాలెంలో ఎన్నికలకు ముందు తన మీదకి కర్రలతో కత్తులతో దాడికి వచ్చారని, ఈ సంఘటన తాను ఎప్పటికీ మర్చిపోలేనని అన్నారు. మహిళ అని చూడకుండా అరాచకంగా ప్రవర్తించారని, అయినా కూడా ఇక్కడున్న మహిళలు పెద్దలు తనతోనే ఉన్నారని, ఎన్ని దాడులు చేసినా ఎన్ని అరాచకాలు సృష్టించినా నన్నెవరూ ఆపలేరని, నేను అభివృద్ధి కోసం పనిచేస్తున్నానని, ఓడినా గెలిచినా దర్శిలోనే ఉంటానని, దర్శి ప్రజల కోసమే పనిచేస్తున్నానని, దర్శి అభివృద్ధి కోసమే అడుగులు వేస్తున్నానని అన్నారు.
ఏం మాట్లాడినా దర్శి నియోజకవర్గం అభివృద్ధికి అడ్డుపడలేరు. నన్ను ఎవరు ఆపలేరు. నేను ఇక్కడికి కుల రాజకీయాలు చేయడానికి రాలేదు, కక్ష రాజకీయాలు చేయడానికి రాలేదు. ప్రజలతో పాటు కలిసి మీ కష్ట సుఖాలు తెలుసుకొని నా వంతు కృషి చేసి ప్రజా సమస్యలు తీర్చడానికి వచ్చాను. బొట్లపాలెంలో మన ఎలక్షన్ సంఘటన నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎవరు ఎన్ని దాడులు చేసినా, అరాచకాలు చేసినా, మహిళలని కూడా చూడకుండా ఇబ్బందులు పెట్టినా, ప్రజల మీదకొచ్చిన, నా మీదకి కత్తి దాడితో వచ్చిన నాకు మీరందరూ నిలబడ్డారు.